ఆరాధన చాలా ఉజ్జీవంగా జరిగింది కదా.
అవునన్నా, బాగా ఉజ్జీవంగా జరిగింది.
మరేంటి ఇంకా ఆ పాటలు అయిపోయినాయి, ఆరాధన అయిపోయింది.
ఇప్పటిదాకా పాటలు పాడుకున్నాం, ఆరాధనలో పాల్గొన్నాం. ఇప్పుడేంటి వాక్యమే కదా మరి.
ఓకే, అయితే కాసేపు దేవుని మాటలు విందాం. వాక్యం చెప్పడానికి మన మధ్య ఉన్న హనీష్ అక్కని ఇన్వైట్ చేస్తున్నాం. అందరూ క్లాప్స్ కొట్టండి. వాక్యం అందరూ శ్రద్ధగా వినాలి. వాక్యం అయినాక క్వశ్చన్లు అడుగుతాం, అందరూ శ్రద్ధగా వినాలి. క్వశ్చన్ ఆన్సర్ చెప్పిన వాళ్ళకి చాక్లెట్ ఉంది, సరేనా? కాబట్టి అందరూ వినాలి. సుశీల అక్క ఫస్ట్ వినాలి.
ప్రభు పేట అందరికీ వందనాలు. ఏ యోగ్యత లేనటువంటి నన్ను ఇలా మీ ముందు నిలబెట్టినటువంటి దేవా దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను. మరి ఈ చక్కని అవకాశం నాకు ఇచ్చినటువంటి దైవజనులు నతానేలు గారికి, కీర్తికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి వాక్య భాగంలోనికి వెళ్ళబోయే ముందు మనందరం కూడా మన యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని పైకెత్తి నాతో మాట్లాడు ప్రభువా అని అందరము ఒక పల్లవి పాడుతూ దేవుణ్ణి అడుగుదాం. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. యేసుక్రీస్తు ప్రభా, ఈ రాత్రికాల సమయాన ఇలాగ ప్రభా మీ అందరం నీ సన్నిధిలో కనిపించడానికి నువ్వు మాకు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి నీకు స్తుతి స్తోత్రము తెలియచేస్తున్నాము. ప్రభా, ఈ రాత్రికాల సమయాన్ని నీ సిలువ చాటు నన్ను మరుగుపరుచుకొని ప్రభా నీ నోటి బోరుగా వాడుకోండి. నాతోనూ మాతోనూ మా అందరితోనూ ప్రభా మాట్లాడండి. మాకు కావాల్సినటువంటి మా హృదయానికి కావాల్సినటువంటి మన్నాను మీరు మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రిస్మస్ క్రిస్మస్ నెల, క్రిస్మస్ పండుగ అంటే అదేంటో కానీ చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా అందరికీ ఏదో తెలియని ఉత్సాహం, సంతోషం ఉంటుంది.
ఇల్లు మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవడం, పిండి వంటలు వండుకోవడం, కొత్త బట్టలు వేసుకోవడం, క్రిస్మస్ ట్రీస్ పెట్టుకోవడం, స్టార్స్ని పెట్టుకోవడం, ఇంకా మన చర్చిలో అయితే సాంగ్స్, స్కిట్స్, డ్యాన్స్, కొరియోస్ ఇలా చాలా రకాలుగా ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కాలంలో ఒక్క డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఆ ఒక్క రోజు క్రిస్మసే కాకుండా semi Christmas, youth Christmas, children Christmas, pastors Christmas అని ఇలా రకరకాలుగా కూడా జరుపుకుంటున్నాం. అయితే ఇలా జరుపుకోవడంతో పాటు అసలు ఈ క్రిస్మస్ అనేటువంటి పండుగ యొక్క పరమార్థాన్ని, ఆత్మీయ సత్యాన్ని కూడా మనం తెలుసుకోవడం ఎంతో ప్రాముఖ్యం. క్రిస్మస్ అనేటువంటి పదాన్ని మన ట్రూ సెన్స్లో మీనింగ్ చూస్తే క్రైస్ట్ ప్లస్ మస్. క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధించడం. క్రిస్మస్ అంటే నథింగ్ బట్ క్రీస్తుని ఆరాధించడం. మరి మన మైండ్లోకి వచ్చే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, క్రీస్తుని మనం ఎందుకు ఆరాధించాలి? ఎందుకంటే నీ కోసం, నా కోసం, మన అందరి కోసం కూడా, మన పాపాల నుంచి మనం విముక్తి కలగజేయడం కోసము సాక్షాత్తు దేవాది దేవుడే నరావతారిగా ఈ యొక్క భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారిగా జన్మించాడు కాబట్టి మనం ఆయన్ను ఆరాధించాలి. అయితే డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ రోజు ఆ ఒక్కరోజు ఆరాధిస్తే సరిపోతుందా అంటే కాదు, మనం ప్రతిరోజు ఆరాధించాలి. ఎందుకంటే ఆయన వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో ఉన్న దేవుడు, ఆయన సజీవుడు, ఆయన మన హృదయం అనేటువంటి ఆలయంలో నివసించే దేవుడు కాబట్టి మనం ప్రతిరోజు కూడా ఆయన ఆరాధించబద్ధులమై ఉన్నాము. అయితే ఇందాక చెప్పినటువంటి విధంగా రకరకాల క్రిస్మస్లు జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు మనందరం కూడా యూత్ క్రిస్మస్ జరుపుకుంటున్నాం. ప్రపంచంలో యూత్ అనేటువంటి వాళ్ళు క్రీమ్ ఆఫ్ the country, అంటే దేశానికి యూతే పొటెన్షియల్. అందుకే సాతాను కూడా యవనస్తులను టార్గెట్ చేస్తూ చెడగొట్టాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అయితే మన దేవుడు కూడా అటువంటి యవనస్తుల కోసమే వెతుకుతున్నాడు. ఎవరైనా తనకు లోబడి తన మాటకు విధేయత చూపిస్తూ ప్రభువా నన్ను వాడుకో అని ఎవరన్నా అంటారా అని చెప్పి యవనస్తుల కోసము యేసుక్రీస్తు ప్రభువారు వెతుకుతున్నాడు. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది అని మొదటి యోహాను రెండో అధ్యాయం పద్నాలుగో వచనం సెలవిస్తుంది. Young men, you are strong. ఇక్కడ కండబలం గురించో, మన యొక్క ఆరోగ్యం గురించో, లేదా పర్సనాలిటీ గురించో మాట్లాడటం లేదు, కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, యవనస్తులారా మీరు బలవంతులు. బలవంతుడైనటువంటి దేవుని చేతిలో మనం ఉంటే బలవంతులం అవుతాం కానీ బలహీనం అవ్వం కదా. సో దేవుని వాక్యాన్ని పరిశీలిస్తే ప్రతి యవ్వనస్తుడు కూడా బలవంతుడైనటువంటి దేవుని చేతిలో బాణం వలె తయారవ్వాలి. మరి నేను ఇక్కడికి రాబోయే ముందు నేను ఏ వాక్యాన్ని చెప్పాలి, ఏ వాక్యాన్ని బోధించాలని దేవుడిని అడిగినప్పుడు దేవుడు నాకు చూపించినటువంటి వాక్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రావడానికి ఒక ఇద్దరు యవ్వనస్తుల్ని వాడుకున్నాడు. వాళ్ళే మరియా అండ్ యోసేపు. ఎవరండి? మరియా అండ్ యోసేపు. ఈ యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రతి క్రిస్మస్కి ఈ ఇద్దరు యవ్వనస్తుల్ని మాత్రం మనం గుర్తెచ్చుకుంటాం. ఎందుకంటే లోక రక్షకుడిని ఈ యొక్క, ఆ, భూమి మీద పరిచయం చేయడానికి వాళ్ళు పోషించినటువంటి అటువంటి పాత్ర ఎంతో ప్రాముఖ్యమైనది. వాళ్ళు ఒక విలువైన పాత్రలుగా దేవాది దేవుడు వాడుకున్నాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయాన వాళ్ళిద్దరి జీవితాలను మనం ధ్యానించుకోబోతున్నాం. ఈ ఇద్దరి జీవితాలు మనకెంతో స్ఫూర్తిదాయకం. ఎందుకంటే యవన ప్రాయంలోకి రాగానే మనకంటూ కొన్ని ఆలోచనలు, కొన్ని ఐడియాస్, గోల్స్, హోప్స్ ఉంటాయి. అదేవిధంగా ఆ కాలంలో యవనస్తులైనటువంటి మరియా, యోసేపు కూడా they had their own plans, they had their own ideas, they had their own goals. కానీ అకస్మాత్తుగా అన్ఎక్స్పెక్టెడ్గా మరియను యోసేపును దేవుని దూత దర్శించినట్లుగా మనం చూస్తాము. మొట్టమొదటిగా మనం మరియ జీవితాన్ని చూద్దాం. లూకా మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం ఇరవై ఏడో వచనం చూస్తే, ఆరవ నెలలో గాబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఇక్కడ వాక్య భాగంలో చూస్తే దేవుని దూత కన్యక అయిన మరియ యొద్దకు పంపబడింది అని రాశారు. ఎందుకని ఆ కాలంలో ఎంతో మంది యవ్వనస్తురాలు ఉండగా ఆ కాలంలో కన్యక అయిన మరియ యొద్దకు మరియ మరియను మాత్రమే దేవాది దేవుడు దర్శించాడంటే ఒకట ఒకానొక ప్రధాన కారణం she was virgin. ఆమె కన్యక. తన యొక్క యవ్వన ప్రాయంలోనే తన కన్యత్వాన్ని కాపాడుకున్నది. ఒక లోక రక్షకుడు, ఒక పరిశుద్ధమైనటువంటి దేవుడు, ఏ పాపము దోషము ఎరుగనటువంటి ఒక దేవాది దేవుడు ఈ భూమిలో కన్నా సాక్షాత్ నరావతారిగా జన్మించడానికి మరియను వాడుకున్నాడంటే ఆమె ఎంతో పరిశుద్ధురాలై ఉంటుంది. ఆమె తలంపులు, చూపులు, మాటలు, ప్రవర్తన ఎంతో దేవునికి అంగీకారమై ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి కాలంలో చాలామంది యవనస్తురాలు తమ యొక్క ప్రేమ అనేటువంటి మాయలు, లేదా పెళ్లి చేసుకుంటాడు అనేటువంటి మాయలు తమ యొక్క శరీరాన్ని సమర్పించుకొని తర్వాత గర్భం దాల్చి ఇక నేను పెళ్లి చేసుకొని పో అని అన్నప్పుడు శారీరకంగా మానసికంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎన్నో వేల మంది మనం చూస్తూ ఉంటాం. నేను ఈ ఈ సెవెన్ ఇయర్స్ ఆఫ్ my సర్వీస్లో కొన్ని వందల మంది బాధితురాలి స్టేట్మెంట్స్ని రికార్డ్ చేస్తున్నప్పుడు చాలా బాధ అనిపించేది. అప్పుడు నేను ఒక ముక్క ప్రార్థన చేసుకునేదాన్ని. అదేంటంటే, యేసయ్య, నా యవన కాలం నువ్వు నన్ను కాచి కాపాడినందుకు నీకు స్తోత్రం. ఇటువంటి దుస్థితి నాకు ఆడ ఒకవేళ పుట్ట ఆడ పుట్టబోయేటువంటి ఆడపిల్ల కానీ, నా బంధువుల్లో ఉన్నటువంటి ఆడపిల్ల కానీ ఇటువంటి దుస్థితి రానియకుండా నువ్వు కాపాడాయని చెప్పి ఒక ముక్క ప్రార్థన చేసుకునేదాన్ని. అయితే ఇక్కడ అలాంటి ఎవరైనా ఎవరైనా ఉంటే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీకున్నటువంటి పరిస్థితిని బట్టి మీ యొక్క తల్లిదండ్రులు మిమ్మల్ని ఏమన్నా దూషించవచ్చేమో, లేదా మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని క్షమించకపోవచ్చు, లేదా మీ బంధువులు కూడా మిమ్మల్ని ఒక బ్యాడ్ పర్సన్స్ లాగా ఒక వెలివేతగా చూడొచ్చు, లేదా మీ యొక్క ఫ్రెండ్స్ వీళ్ళ పని అయిపోయింది అని అనుకోవచ్చు, సంఘస్థులు కూడా వీళ్ళ ఒక పాపులు అన్నట్టు చూడొచ్చు. కానీ మీరున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కసారి దేవా నన్ను ఈ యొక్క పరిస్థితి నుంచి లేవనెత్తు, ఈ పాప ఊబి నుంచి నన్ను లేవనెత్తు అని ఒక్క చిన్న ప్రార్థన చేస్తే మీ యొక్క పాప బంధకాల నుంచి లేవనెత్తి రక్షణ వస్త్రాన్ని, రక్షణ ఆనందాన్ని ఇవ్వడానికి నేను సేవిస్తున్న దేవుడు రెడీగా ఉన్నాడు. మరి ఆ విధంగా మన హృదయంలో ఉన్నటువంటి పాపాలను తీసివేసి మన హృదయంలోనికి యేసుక్రీస్తు ప్రభువాన్ని ఆహ్వానిద్దాం. యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలో నివసిస్తేనే అదే రియల్ క్రిస్మస్. అప్పుడే అసలు సిసలైన.
అటువంటి క్రిస్మస్ ఆనందాన్ని మనం పొందుకోగలం. మరి అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. మళ్ళా ఇంకొంచెం మనం ఈ మరియ జీవితాన్ని చూస్తే ఆ సమయంలో యోసేపు అన్నటువంటి వ్యక్తితో ప్రదానం చేయబడింది. అటువంటి సమయంలో దేవుని దూత ప్రత్యక్షమై నువ్వు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించబోతున్నావు అని చెప్పింది. ఆ టైంలో మరీ అనుకుంటుంది, ఈ దర్శనం ఏందో ఎంగేజ్మెంట్కి ముందు లేదా మ్యారేజ్ తర్వాత వస్తే బాగుండేది, కానీ ఇప్పుడు ఎందుకు, why now? ఇది చాలా క్లిష్టమైన పరిస్థితి. ఎందుకంటే ఒకళ్ళతో ఎంగేజ్మెంట్ అయిన తర్వాత గర్భం దాల్చడం అంటే అసలు ఇప్పుడు యోసేపు ఏమనుకుంటాడో, నా తల్లిదండ్రులు ఏమనుకుంటారో, లేదా యోసేపు తరపున బంధువులు ఏమనుకుంటారో, సమాజం ఏమనుకుంటుందో అని మరి అనుకుంటుంది. But let me tell you one thing, it was the perfect timing God plan. దేవుడు తన సరి అయిన సమయంలో, తన చిత్తానుసారమైనటువంటి సమయంలో మరియను దర్శించాడు. ఒక్కొక్కసారి మనం కూడా అనుకుంటాం, నాకు ఇప్పుడే ఇది ఎందుకు జరగాలి, ఈ నాకే ఎందుకు జరగాలి, ఈ యొక్క ఛాలెంజింగ్ టాస్క్ నాకే ఎందుకు అని. అంటే మనం ఒకటి గుర్తించాలి, అదేంటంటే our God is God of timing. He is never too early, he is never too late. మన దేవుడు సమయ పాలన కలిగిన వాడు. అతడు సమయానికి ముందు చేయడు, సమయానికి తర్వాత చేయడు. కానీ ఒక్కొక్కసారి మనమే దేవుడిని వెనకట్టు, ఏసయ్యా ఈ సంవత్సరం నాకు ఎట్లా సరే ఉద్యోగం నువ్వు ఇచ్చేయాలి, ఈ సంవత్సరం నాకు ఎట్లా సరే పెళ్ళి అయిపోవాలి అని చెప్పి మనం వెనక దేవుణ్ణి నెడుతూ ఉంటాము. అంత నెట్టినంత మాత్రాన, ఫోర్స్ చేసినంత మాత్రాన దేవుడు మనకు కార్యాలు స్పీడ్గా చేయడు. కానీ తన ఉద్దేశానుసారమైనటువంటి సమయంలో మాత్రమే మన జీవితంలో కార్యాలు చేస్తాడు. నాకు రెండు వేల పదిహేడో సంవత్సరం డిసెంబర్లో పోస్టింగ్ ఆర్డర్ రాజమండ్రి రాగానే ఇంకా నెక్స్ట్ డే స్టార్ట్ చేశాను. ఏంటి, నాకు ఇంకా పెళ్ళైపోవాలి ప్రభు అని చెప్పి ప్రార్థన చేయడం మొదలుపెట్టా. ఎందుకంటే అప్పటిదాకా నేను ఇలా అడగగానే అలా వచ్చేవన్నమాట ఆశీర్వాదాలు. సో నేను అనుకున్నాను, ఆహా ఇంకా ప్రార్థన చేసేస్తున్నాను, నాకు త్వరలోనే పెళ్ళైపోద్ది అని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయాను. కానీ దేవుడు నన్ను రెండు వేల పదిహేడో సంవత్సరం ఆపాడు. రెండు వేల పద్దెనిమిది జరగలేదు, రెండు వేల పంతొమ్మిది జరగలేదు, రెండు వేల ఇరవైని కూడా నాకు పెళ్లి కాలేదు. ఆల్మోస్ట్ జాబ్ వచ్చిన తర్వాత త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా మ్యారేజ్ కోసం నన్ను అలా స్టాప్ చేశాడు. మధ్యలో బంధువులు ఫోన్ చేసి మీ నాన్న ఇంక నీకు పెళ్లి చేయడా అని వ్యంగ్యంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. మళ్ళా నా నా కొలీగ్ జడ్జెస్ అంటే కొంచెం పెద్దవాళ్ళు, ఏ ఏ రాకుమారుడి కోసం ఎదురు చూస్తున్నావు అని చెప్పి అన్ని సంబంధాలు పక్కన పెడుతున్నావు అమ్మా అని చెప్పి అన్నవాళ్ళు ఉన్నారు. నా తోటి వాళ్ళందరూ కూడా హ్యాపీగా లవ్ మ్యారేజెస్ చేసుకోవడము లేదా ఇంకో జడ్జిని చేసుకోవడం ఆల్రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఆ టైంలో నేను దేవుడిని అడిగా, ఎస్ఆర్ వీళ్ళందరూ వీళ్ళ సెలక్షన్స్ చేసుకుంటున్నారు, నేను నీ సెలక్షన్కి ఒప్పుకుంటున్నాను, నన్ను సిగ్గుపరచనీయకుండా ఒక చక్కని సంబంధాన్ని నీ చిత్తానుసారమైన సమయంలో దయచేయమని నేను ప్రార్థన చేశాను. ఆ టైంలో చాలా కృంగిపోయిన సమయంలో దేవుడు తన వాక్యము ద్వారా దైవజనుల ద్వారా నాతో మాట్లాడాడు. శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని నీకు ఇవ్వబోతున్నాను, ఒక ద్వారం మూసుకొని పోతే ఇంకో ద్వారం నీకు తెరవబోతున్నాను అని చెప్పి నాతో మాట్లాడాడు. దేవుడు నాతో మాట్లాడిన విధముగా చక్కగా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మే నెలలో డేవిడ్ రాజ్ కుమార్ రెడ్డి గారితో వివాహం జరిగించారు. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మరియ పరిస్థితి కూడా ఒక ఛాలెంజింగ్ సిచ్యువేషన్. వివాహానికి ముందు ఇట్లా గర్భం దాల్చడం ఒక ఎత్తు అయితే ఏదో ఒక పాప బాబును కండమో it's okay, కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోయడం అంటే it's not an easy. కానీ మరియను చూస్తే లూకా ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో చూస్తే, అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. ఇక్కడ దేవుడు తన చిత్తాన్ని క్లియర్ కట్గా మరియకు తెలియచేసినప్పుడు మరియా తన సొంత నిర్ణయాలను, సొంత ప్రణాళికలు పక్కన పెట్టి she just obeyed God's word, దేవుని మాటకు విధేయత చూపించింది. అంతేగాని యోసేపుతో మాట్లాడి చెప్తాను ప్రభా, నా పేరెంట్స్ పర్మిషన్ తీసుకొని చెప్తాను ప్రభా, లేదా యోసేపు పేరెంట్స్తో మాట్లాడి చెప్తానని అనలేదు. మరి అనుకుంది God first, everyone else next అని అనుకుంది. అందుకనే తన లోక రక్షకుని తన గర్భంలో మోయడము తన యొక్క ధన్యతగా, తన యొక్క భాగ్యంగా ఎంచింది. అంతే తప్ప ఈ ఎన్నో నిందలు భరించడానికైనా సరే సిద్ధపడి దేవుని చిత్తానికి తను విధేయత చూపించింది. సో ఈ విధంగా మనం మరియ జీవితాన్ని చూస్తే తను యవన ప్రాయంలో పరిశుద్ధతను కాపాడుకున్నది. అండ్ రెండో విధంగా చూస్తే దేవుని చిత్తానికి, దేవుని మాటకు విధేయత చూపించింది. కాబట్టి ఈ యొక్క మరియ జీవితం నుంచి మనందరం కూడా పరిశుద్ధంగా, పరిశుద్ధత, విధేయత అనేటువంటి రెండు లక్షణాలను మనం ఈ సందర్భం మనం నేర్చుకోవాలి. ఇప్పుడు యోసేపు దగ్గరకు వస్తే యోసేపు జీవితం మరియ కంటే కూడా ఇప్పుడు ఒక సవాల్కరమైనటువంటి ఒక ఛాలెంజింగ్ రోల్ ఇక్కడ మనం చూస్తాం. మత్తయి ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం పంతొమ్మిదో వచనం చూస్తే, యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచునొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. సో యోసేపుకు మరియా గర్భం ధరించిందన్న వార్త వినగానే ఆశ్చర్యపోయాడు. మరియా ఏమన్నా మోసం చేసిందేమో అని అనుకుని కూడా ఉండుంటాడు. కానీ యోసేపు ఒక గాడ్లీ వేలో, ఆత్మీయానుసారమైనటువంటి మార్గంలోనే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఆలోచించాడు. మరియను అందరి ముందు అవమానపరచ అవమానపరచడం తనకి ఇష్టం లేక తన్ని రహస్యముగా విడనాడ ఉద్దేశించాడు. దేవాదేవుడు అంటే బిడ్డలైనటువంటి మనం కూడా ఇతరులకి ఒకరికి ఏమన్నా మాట చెప్పాలనుకున్నప్పుడు అందరి ముందు వాళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడకూడదు. కానీ ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఏదైనా స్పెసిఫిక్ ఒక రూమ్లో, ఒక గదిలో కానీ వాళ్ళకి ఆ విషయం గురించి చెప్పడము ఒక ఆత్మీయసారమైనటువంటి అలవాటు. ఎందుకంటే మనం ఇతరుల నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తామో అదే మనం ఇతరులను కూడా అలానే ట్రీట్ చేయాలి. ఇక్కడ యోసేపు మరియ పట్ల దయ కలిగిన వాడే రహస్యంగా విడనాడ ఉద్దేశించినప్పుడు దేవదూత అతనికి ప్రత్యక్షమై ఏం చెప్తుందంటే, ఇరవై వచనంలో, దావీదు కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగింది. ఇక్కడ భయపడకుము అని చెప్పి దేవదూత యోసేపుతో చెప్తుందంటే యోసేపు అనుకుంటుంటాడు, ఈ ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత గర్భం దాల్చినటువంటి మరియను చేర్చుకుంటే సమాజం ఏమనుకుంటుందో అని భయపడ్డాడు. కాబట్టి దేవుని దూత ఏమంటుందంటే భయపడకు యోసేపు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు యోసేపు ముందు రెండు క్లిష్టమైన పరిస్థితులు. సమాజానికి భయపడి, ప్రజలకు భయపడి మరియను విడనాడాలా, లేదా దేవునికి భయపడి మరియను చేర్చుకోవాలా? ఇక్కడ యోసేపు ఒక చక్కని నిర్ణయం తీసుకున్నాడు. దేవునికి భయపడి మరియను చేర్చుకున్నాడు. ఆ విధంగా దేవుని చిత్తాన్ని మరియా యోసేపు చేసినప్పుడు సమాజంలో చాలామంది ఎన్నో ఆ, అవమానకరమైనటువంటి మాటలు అనుంటారు, ఎన్నో ర్యూమర్స్ కూడా చేసుంటారు. కానీ వాళ్ళ ఏమీ పట్టించుకోలేదు. అలాగే మనం కూడా మన జీవితంలో దేవుని చిత్తం చేసేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అవమానకరంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ టైంలో మనం డెఫ్గా ఉండాలి, చెవిటి వారంగా ఉండాలి. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు రాస్తుంటాడు, మనుషుల మెప్పును కోరుకుంటే నువ్వు దేవుని మెప్పును సంపాదించుకోలేవని చెప్పేసి అపోస్తలుడైన పౌలు ఒక పత్రికలో రాస్తాడు. కాబట్టి అవమానకరమైనటువంటి మాటలు మనం ఏదైనా విన్నప్పుడు దానిలో ఏదైనా నిజంగా వాస్తవం ఉంటే మాత్రాన మనం దాన్ని స్వపరీక్ష చేసుకుని సరిచేసుకోవాలి. ఒకవేళ వాస్తవం లేకపోతే ఇంకొక చెవితో విని వదిలేయడము ఒక ఆత్మీయసారమైనటువంటి అలవాటు. ఇంకొంచెం వాక్య భాగంలోకి ముందెళ్తే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో యోసేపు నిద్ర మేల్కొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను. సో మరియ వలె యోసేపు కూడా దేవుని మాటకు విధేయత చూపించాడు. He just obey to God's word. యోసేపు తెలుసు పుట్టబోయే బిడ్డ తన బిడ్డ కాదని. I mean అతను ఓన్లీ గార్డియన్ ఫాదర్, అంతేకాని రియల్ ఫాదర్ కాదు. అయినప్పటికీ కూడా దేవుని చిత్తానికి, దేవుని మాటకు అతను విధేయత చూపించాడు. ఈ విధంగా మనం యోసేపు జీవితాన్ని చూస్తే అతను ఒక నీతిమంతుడిగా, ఒక దయగలిగిన వాడులాగా, ఒక నిస్వార్థపరుడుగా, చివరిగా ఒక దేవుని మాటకు, దేవుని చిత్తానికి విధేయత చూపించేవాడిగా మనకు కనిపిస్తాడు. మరి ఈ రాత్రి ఈ ఇద్దరు యవనస్తులు మరియా యోసేపుల నుంచి మనం నేర్చుకోదగ్గ ఏంటంటే, మొట్టమొదటిగా పరిశుద్ధంగా జీవించాలి. రెండవది, దేవుని చిత్తమే మన జీవితంలో జరగడం ఎంతో ఆశీర్వాదకరము కాబట్టి దేవుని చిత్తానికి మన జీవితాన్ని సమర్పించుకోవాలి. మూడవదిగా దేవుని మాటకు మనం లోబడాలి. దేవుడు ఏదైనా స్పెసిఫిక్గా మనకు ఈ పని చేయి, నువ్వు ఈ ఈ విధంగా నువ్వు నడుచుకోవాలి, ఈ వాక్యం చెప్పాలి, నువ్వు ఇది చేయాలి అని చెప్పినప్పుడు దేవుని మాటకు లోబడదాం. ఒకవేళ ఆల్రెడీ దైవ సేవ చేస్తున్నటువంటి వాళ్లకు సపోర్ట్గా నిలవమని నిన్ను దేవుడు ప్రేరేపిస్తే మనం అది చేయాలి. అప్పుడే అసలు మెండైనటువంటి ఆశీర్వాదంను మనం పొందుకోగలం. మరి అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
యేసుక్రీస్తు ప్రభువా, ఇప్పటిదాకా నాతో మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తుతి స్తోత్రం తెలియచేస్తున్నాము. మాకు హృదయ శుద్ధిని కలుగచేయండి, పరిశుద్ధంగా జీవించేటువంటి కృప మాకు అనుగ్రహించండి. మా జీవితంలో కేవలం నీ చిత్తం మాత్రమే జరిగించండి. నీ మాటకు నీ చిత్తానికి విధేయత చూపించే బిడ్డలుగా మమ్మల్ని రూపుదిద్దండి. మరి ఆ యోసేపు వలె ప్రభా ఒక విలువైన పాత్రలుగా మమ్మల్ని వాడుకోండి. నీ నీతిని నీ రాజ్యాన్ని వెతుకుతూ తద్వారా లోక సంబంధమైనటువంటివి పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం పొందుకునేటువంటి కృప మా అందరికి అనుగ్రహించండి. పరలోక రాజ్య వారసులుగా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.